హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పచ్చి రొయ్యల్లో చింత చిగురు వేసి చేస్తే అబ్బా కూర భలే ఉంటుందండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? 2 కిలోలు రొయ్యలకి ఎంత చింత చిగురు వేసుకోవాలో మీకు చెప్తానండి. రొయ్యల్ని శుభ్రంగా ఉప్పు నిమ్మరసంతో క్లీన్ చేసుకోవాలి. చింత చిగురు వచ్చేసి 150 గ్రాములు చింత చిగురు కరెక్ట్గా సరిపోతుందండి. 2 కిలోలకి 150 గ్రామ్స్ chinta chiguru తీసుకోవాలి. ఇప్పుడు రొయ్యల్లో చిన్న స్పూను పసుపు, అలాగే చిన్న స్పూను సాల్టు, ఒక స్పూను కారం వేసుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ పోసి ఇవన్నీ కూడా రొయ్యలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని రొయ్యలు ఉడికించుకోవాలండి. రొయ్యల్లో నుంచి వచ్చే వాటర్తోనే రొయ్యలు అనేది ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా రొయ్యల్ని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. నాన్ వెజ్కి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత ఇందులో 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను కరివేపాకు వేయటం లేదు, చింత చిగురు వేస్తున్నాం కాబట్టి నేను కరివేపాకు వేయట్లేదండి. ఇప్పుడు ఇందులో 1.5 స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న రొయ్యలు వేసుకోవాలి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి, కానీ కూర రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. స్టార్టింగ్లో సాల్ట్ వేసాం కదా రొయ్యల్లో, అందుకనే చూసి వేసుకోవాలండి. తర్వాత చిన్న స్పూను ధనియాల పొడి, అలాగే చిన్న స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఆల్రెడీ రొయ్యల్లో కారం వేసాం కాబట్టి అన్నీ కూడా చూసుకుని వేసుకోవాలండి. ఇలా రొయ్యలకి అన్నీ పట్టేలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఆల్రెడీ రొయ్యలు ఉడికించినాయి కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు రొయ్యల్ని ఉడికించుకోవాలి. ఈలోపు మీకు చింత చిగురు చూపిస్తానండి. చింత చిగురుని కడిగేసేసి ఆరపెట్టుకున్న తర్వాత ఇలా చేతిలో వేసుకుని నలపాలండి, అంతేగాని మిక్సీ వేయకూడదు. ఆరితేనే మనకి చేతిలో వేసుకుని నలిపితే ఇలా పౌడర్ లాగా వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా చేసుకుని వేసుకోవాలి. ఈ చింత చిగురు అనేది రొయ్యల్లోనే కాదండి, చేపల్లో వేసుకోవచ్చు, అలాగే చికెన్లో కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో చింత చిగురు వేసేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో టమాటాలు కానీ ఏమీ వేసుకొని అవసరం లేదండి. ఈ పులిపే చక్కగా సరిపోతుంది. అద్భుతంగా ఉంటుంది కూర మాత్రం. ఇప్పుడు టీ గ్లాస్ తోటి నీళ్లు పోసుకోవాలండి, ఎందుకంటే చింత చిగురు కూడా ఉడకాలి కదా, అందుకనే టీ గ్లాస్ నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి 5-10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆ పులుపంతా కూడా రొయ్యలకి బాగా పడుతుంది అనమాట. చూడండి, మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను.
ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా, ఈ స్టేజ్లో ఒక చిన్న స్పూను గరం మసాలా వేసుకోవాలి. వేసే క్లిప్పు మిస్ అయిందండి, కొంచెం గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను దీంట్లో పుదీనా, కొత్తిమీర ఏమీ వేయట్లేదండి. వేసామనుకోండి చింత చిగురు ఫ్లేవర్ అనేది మిస్ అవుతాం మనం, ఆ టేస్ట్ కూడా మిస్ అవుతాం. అందుకే నేను వేయట్లేదు. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన పచ్చి రొయ్యలు చింత చిగురు కూర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.